అందరికీ నమస్కారం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయిని తథా, సప్తమం కాళరాత్రి చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గాః ప్రకీర్తితాః. ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మణైవ మహాత్మనా. బ్రహ్మచారిణి దుర్గాదేవి అవతారాలలో రెండవ అవతారం. నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని నవరాత్రుల్లో రెండవ రోజున పూజిస్తారు. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల, కమండలము, ఎడమ చేతిలో కలశం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణీదేవి. తన భర్త అయిన శివుడిని పొందడానికై కఠోర తపస్సు చేస్తుంది బ్రహ్మచారిణీదేవి. అమ్మవారు దక్షుడి కుమార్తె దాక్షాయినిగా ఉన్నప్పుడు తన శరీరాన్ని విడిచిపెడుతుంది. అప్పుడు శివుడు కోపాగ్ని జ్వాలలతో దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడి తలను ఖండించి వేస్తాడు. దక్షుని భార్యా పిల్లలు క్షమించమని ప్రార్థిస్తారు. కరుణామూర్తి అయిన శివుడు అంతటి దుఃఖంలో కూడా దక్షుడిని మేకతలతో పునరుద్ధరింపజేస్తాడు. శివుడు తన రూపంలో అర్ధభాగం కోల్పోతాడు. శివుడు అర్ధనారీశ్వరుడు. అతని శరీరంలో అర్ధభాగం అమ్మవారికి. అమ్మవారు తన రూపాన్ని వదులుకున్న కారణం చేత శివుని యొక్క ఎడమ భాగము కోల్పోతాడు. ఇప్పుడు ఆయనది కుడివైపు దక్షిణ భాగం మాత్రమే మిగిలి ఉన్న రూపము. ఆ రూపమే దక్షిణామూర్తి రూపం అవుతుంది. అతను పూర్తిగా సన్యాసిగా ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అనేక సాంప్రదాయాలలో దక్షిణామూర్తిని ఆది గురువు, గురువు యొక్క మొదటి రూపంగా భావిస్తారు. పరమశివుడు తపస్సులో మునిగిపోతూ ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసించడం ప్రారంభించాడు. శివుడికి భార్య లేదని తెలుసుకొని తారకాసురుడు శివుడికి పుట్టే బిడ్డ చేతిలో తప్ప తనకు ఇతరుల వల్ల చావు అనేది ఉండకూడదు అనే వరం పొందుతాడు. దీనంతటికీ కారణము శివుడు మళ్ళీ పెళ్లి చేసుకోడని. అలా ఆ రాక్షసుడు తన వరం వల్ల తనకు చావు అనేదే ఉండదు అనే అహంకారంతో దేవతలందరినీ నానా హింసలు పెట్టేవాడు. దీనంతటికీ కారణం శివుడు మళ్ళీ పెళ్లి చేసుకోడని. మేనకా హిమవంతుల కుమార్తె పార్వతీదేవి. ఆమె చిన్నతనం నుండే శివుడి మీద ప్రేమను పెంచుకొని శివుడిని పూజిస్తూ ఉంటుంది. శివుడినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అయితే ఆమె తల్లిదండ్రులు శివుడిని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం తప్పని, అది జరగని పని అని ఆమెతో చెబుతారు. అయినా ఆమె తల్లిదండ్రుల మాటను లెక్క చేయదు.
పట్టుదలతో శివుని కోసం 5000 సంవత్సరాలు తపస్సు చేస్తుంది. అయినా శివుడి మనసు కరగలేదు. అయితే సతీదేవి పార్వతీదేవిగా జన్మనెత్తి శివుడి కోసం తపస్సు చేస్తుందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరుతారు. శివునిపై పూలబాణం వేసి శివుడిలో చలనం తీసుకురావాలని చూసిన మన్మధుడిపై శివుడు ఆగ్రహం అవుతాడు. వెంటనే తన మూడవ కంటితో మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అయినా నిరాశ చెందని పార్వతి శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఆ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తననే తలుచుకుంటున్న పార్వతీదేవి మీద ప్రేమను పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవ్వరూ తన భార్య కాలేరని భావించి శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెబుతాడు. తాను దొంగ సన్యాసిని అంటూ తన మీద తానే నింద వేసుకుంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సును ఇంకా తీవ్రతరం చేస్తుంది. చివరికి శివుని పట్టుదలపై పార్వతీ ప్రేమే గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అలా అమ్మవారు బ్రహ్మచారిణి స్వరూపిణిగా అవతరించి సౌభాగ్యవంతురాలిగా మారుతుంది. బ్రహ్మచారిణీదేవి భక్తులకు జ్ఞానాన్ని అందిస్తుంది. బ్రహ్మచారిణీ దేవిని ఆరాధించడం వల్ల భక్తులకు అన్ని పరిస్థితుల్లోనూ విజయం లభిస్తుంది. మాతా బ్రహ్మచారిణి ప్రశాంతత, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి పరమశివునిలో ఐక్యం కావడం కోసం తీవ్రమైన తపస్సు చేస్తుంది. దేవి యొక్క పవిత్రమైన 9 రోజుల్లో రెండవ రోజు వేదమంత్రం ద్వారా ఆమె స్వాధిష్టాన చక్రంలో ఆవాహన చేయబడుతుంది. బ్రహ్మచారిణీ దేవి ఎడమ చేతిలో కమండలాన్ని పట్టుకొని జలతత్వానికి లేదా నీటి మూలానికి అధ్యక్షత వహిస్తుంది. ఆమె మంత్రాన్ని జపించడం వల్ల ప్రాపంచిక చిక్కుల నుండి విముక్తి లభిస్తుంది. బ్రహ్మ అనే పదం పరమాత్మను సూచిస్తుంది. చారిణి అనగా ధాతువు, అనగా ఒకదాని వెనుక వెళ్ళే స్త్రీ అని అర్థం. కాబట్టి బ్రహ్మచారిణి దేవి అంటే భగవంతునితో కలిసి భగవంతుని వైపుకు వెళుతుంది. దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు వేదమాత గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు వస్త్రం సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవి నవరాత్రుల్లో రెండో రోజైన ఆశ్వీయుజ శుద్ధ విదియ నాడు శ్రీశైల క్షేత్రంలో దర్శనమిస్తుంది.